శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతాపితృభ్యో నమః. చాలామందికి కొన్ని రకాల సందేహాలు ఉన్నాయి. ప్రధానంగా జాతక చక్రం ఎప్పుడు చూపించుకోవాలి, 3 ఏళ్ళ 5 ఏళ్ళ చిన్నపిల్లల జాతకం చూడొచ్చా చూడకూడదా, ఇలాంటివన్నీ వస్తాయి. అసలు జాతకం ఎప్పుడు వేయించుకోవాలి, ఎప్పుడు చక్రం చూడాలి, ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదండి జాతకం చూపించవచ్చా, ఇలాంటి సందేహాలు వస్తాయి. ఇక్కడ అందరికీ దయచేసి చెప్తున్నాను, గమనించుకోండి. ఏ శిశువైనా జన్మించగానే ఉత్తర క్షణం ఆ సమయము, అదే సమయంలో తారీఖు అంటే డేటు టైము నోట్ చేసుకోవాలి. చేసుకుని ఖచ్చితంగా రెండో రోజో మూడో రోజో చూపించుకోవాల్సిందే జాతకం. ఎందుకని చిన్నపిల్లలు అయితే చూడకూడదండి, ఇవన్నీ పిచ్చి మాటలు. చాలామందికి తెలియని విషయం ఇది. చెప్తున్నా, భయపడకండి, చూపించుకోవాలి. ఎందుకనంటే పుట్టిన శిశువు జాతకంలో రెండు చాలా కీలకంగా ఉంటాయి. ఏవి ఆ రెండు అంటే మాతృస్థానం, పితృస్థానం. శిశువు పుట్టంగానే జాతక చక్రంలో మాతృస్థానం అని ఉంటుంది, అంటే తల్లి, శిశువు యొక్క తల్లి. పితృస్థానం తండ్రి. ఈ రెండు స్థానాలలో ఏదైనా పాడైపోతే అత్యంత ప్రమాదం. నెల తిరగక ముందరే తల్లో తండ్రో పోతారు. ఇది చాలా కీలకం. అదే సమయంలో అది తీవ్ర స్థాయిలో దోషంలో ఉంటే, మాధ్యమికంగా ఉంటే ఆ యొక్క గ్రహదశ వచ్చినప్పుడు వాళ్ళకి ఆరోగ్య భంగం. ఇంకా మూడోది ఉంది, శిశువే పోయేటువంటి స్థితి ఉంటుంది. అందుకని శిశువు పుట్టంగానే ఎలా ఉంది గ్రహస్థితి, మొత్తం భవిష్యత్తు, వాడు ఉద్యోగం చేస్తాడా, వ్యాపారం చేస్తాడా, చదువు వస్తుందా, ఈ గోలక్కర్లా. శిశువు పుట్టంగానే కావాల్సింది ఏంటి, తల్లికి తండ్రికి బాగుంటుందా అండి? ఒక్కసారి చూడండి, మాకు పాప పుట్టింది లేదా బాబు పుట్టాడు, ఇంత మటుకు చెప్పించుకోండి, చూసుకోండి. ఎందుకనంటే ఈ శిశువు బాగుండాలంటే ఎవరు బాగుండాలి? తల్లిదండ్రులు బాగుండాలి. వాళ్ళు బాగుంటేనే ఇతను బాగుండేది. అందుకని శిశువు పుట్టంగానే మాతృస్థానం పితృస్థానంతో పాటు ఆ శిశువు ఆయుర్దాయం కూడా చూసుకోవాలి. శిశువు బాగానే ఉంటాడా, రోగాలు ఏమన్నా ఉన్నాయా, అంత మటుకు చూసుకోవాలి. ఇది చూసుకోవడం కోసం ఎవరైనా కూడా నిర్భయంగా చేయాలి. లేదా ఏదైనా గ్రహం పితృస్థానంలో పాపగ్రహం ఉందనుకోండి, ఆ గ్రహానికి హోమం చేయాలి. అలాగే నక్షత్రం దోషంలో ఉంటే నక్షత్ర హోమం చేయాలి. మాతృస్థానంలో ఏదైనా గ్రహం పాడైపోయింది అనుకోండి, తల్లికి అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి మాతృస్థానానికి సంబంధించి ఆ గ్రహానికి హోమం చేసుకో. 10వ రోజు శుద్ధవంగానే 11వ రోజు 12వ రోజు చేసుకోవాలి. ఇలా చేసుకుని అప్పటికప్పుడే దానం ఇవ్వటం ద్వారా చిన్నప్పుడే ఆ ఉన్న దోషాన్ని తొలగించుకోవడం అనేది జరుగుతుంది. ఉదాహరణగా చెప్పాలి, రోగం ముదిరిందనుకోండి, ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఒక చిన్న ట్యాబ్లెట్తో పోతుంది. ముదిరితే ఇంజెక్షన్, ఇంకా స్థాయి పెరిగితే వ్యాక్సిన్, ఇంకా పై స్థాయి వెళ్తే ఆపరేషన్ సర్జరీ వరకు పోతుంది. అంటే ఆ ఉన్న స్థాయిని బట్టి ఆ భాగం తీసేయడమా లేదంటే కోసేసి ఉన్నది ఆతలు పారేయటమా చేస్తారు డాక్టర్లు. ఇక్కడ కూడా అదే సంస్కారం. చిన్నప్పుడు సరి చేసుకోకపోతే పెరుగుతూ ఉంటుంది దోషం. ఉదాహరణ, ఒకళ్ళు ఓ 40 ఏళ్ల క్రితం లేదా 30 ఏళ్ల క్రితం ఒక 100 రూపాయలు తెచ్చారు. ఇంటి పక్క వాళ్ళ దగ్గర అత్యవసరం నిమిత్తం చేబదులు అంటాం, అంటే హ్యాండ్ లోన్. చేబదులు అంటే అడ్జస్ట్మెంట్కి మళ్ళీ ఉండగానే ఇచ్చేస్తానని చెప్పి తీసుకుంటారు. మన ఇళ్లలో సహజంగా ఇది జరుగుతూనే ఉంటుంది. దానికి ఎలాంటి వడ్డీ ఏముండదు, వాళ్ళు ఇస్తారు. 100 రూపాయలు తెచ్చుకున్నాం. 100 రూపాయలు ఆ రోజుల్లో ఈ వ్యవస్థ లేదు కదా, ఫోన్లు ఈ పిచ్చుకోవాలి లేదు కాబట్టి ఆ సమయంలో ఏం జరిగేది, వీళ్ళు ఏదో పని మీద బయటికి వెళ్ళినా వాళ్ళు మర్చిపోయినా ఉన్నప్పుడు ఇవ్వలే అన్నా సరే ఇద్దామనుకుంటే వీళ్ళు ఉన్న వాళ్ళు ఇంటి పక్క వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయారు. తెలియపరచడానికి ఫోన్ వ్యవస్థ లేదు కదా, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఇతని గుణం మంచిదే, అయ్యో ఇప్పుడు నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయి వాళ్ళకి ఇద్దామంటే నాకు అందుబాటులో లేరు. కానీ భగవంతుడి లెక్కలో ధర్మ వడ్డీ ఉంటుంది. ధర్మ వడ్డీ అంటేనే పావల. 40 ఏళ్ళలో 100 రూపాయలు 300, 200, 300 అయితే ఖచ్చితంగా అవుతుంది. అట్లాగే ఏదైనా దోషం ఒక శిశువు జన్మించినప్పుడు సంస్కారం చేయకపోతే పెరిగిపోతూ ఉంటుంది. పెరిగినప్పుడే ఉన్నట్టుండి అదే నిన్నటి వరకు బాగున్నాడండి, ఉన్నట్టుండి టపీమని పోయాడు అంటారు. దాన్నే అపమృత్యు దోషం అంటాం. రోగం లోపల లోపల దోషం పెరుగుతూ ఉండటం ద్వారా ఒక్కసారి కబళించేస్తుంది. అందుకని ఎంతటి వారైనా కూడా ఎప్పుడు ఈ సంస్కారం అనేది చేసుకోవడం దేనికంటే, జాతక చక్రంలో ఎప్పుడు అంతర్దశ దశ బాగున్నా అంతర్దశలు పాడైనా లేదా ఇలా చూపించుకోవడం అనేది అందుకు అవసరం. మనం బాగుంటేనే ఒక రూపాయి సంపాదిస్తాం. అట్లాగే ఇంటి యజమాని బాగుంటేనే ఇల్లంతా బాగుంటుంది. అదే రకంగా దశానాథుడు బాగుంటేనే ఆ దశ అంతా బాగుంటుంది. దశానాథుడు, నాథుడు అంటే ఎవరు? అధిపతి. ఉదాహరణ గురు మహర్దశ జరుగుతుంది. గురు మహర్దశలో గురువు బాగుంటేనేగా దశ అంతా యోగించేది. గురువే పాడైపోయాడు అనుకోండి ఇంకేముంటుంది? అట్లాగే గురువు బాగున్నా అంతర్దశలో ఏదైనా ఇబ్బంది వచ్చింది, చిన్న చిన్న ఇబ్బంది, కానీ గురువు బాగున్నాడు అనుకోండి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మళ్ళీ తిప్పుకునేట్టు చేస్తాడు. కొంతమంది చూడండి, ఒకసారి పడ్డాడురా మళ్ళీ లేచాడు అంటాం, అంటే అంతర్దశలో ఎక్కడో డ్యామేజ్ అయిపోయిందని మళ్ళీ తిప్పుకుంటాడు దశానాథుడు. ఈ రకంగా దోషం ఉన్నప్పుడు సంస్కారం చేసుకోవాలి. అంటే ఎక్కడ రోగం ఉందో పైన, ఇప్పుడు ఒక చెట్టుకి ఏదో ఉందనుకోండి, ఇబ్బంది వచ్చింది, వేరు పురుగో లేదంటే ఇంకోటో ఉంది, ఏం చేయాలి? పైన కొడితే కాదుగా, వేరు దగ్గర కొట్టాలి మందు. అంటే మూలానికి చికిత్స చెయ్యాలి. చేసినప్పుడే దోషరహితంగా ఆ జాతకుడు తయారవుతాడు. దోషాన్ని నిర్మూలన చేయడం ద్వారా ఎలాంటి దోషం లేకుండా ఉంటుంది. అదే సమయంలో అవయోగం పోయి జాతకుడికి యోగిస్తుంది. జాతకం దశ అంతర్దశలు యోగాన్ని ఇస్తాయి. శరీరంలో ఎక్కడైనా అనారోగ్య సమస్య ఉందనుకోండి, దాన్ని తీయడం ద్వారా ఏం జరుగుతుంది? అనారోగ్యం పోయి ఆ యొక్క శరీరానికి సంబంధించి పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. అదే రకంగా జాతకాల్లో అవయోగం ఉంటుంది, యోగాలు ఉంటాయి, రెండు ఉంటాయి. అవయోగాన్ని రిమూవ్ చేయటం అంటే సంస్కారం చేసుకోగలిగితే అది కూడా యోగిస్తుంది. ఇలా సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే కొంతమందికి భయాలు ఉంటాయి, జాతకం చూపించుకోవచ్చా, చిన్నపిల్లలు 12 ఏళ్ళ వరకు చూపించుకోవాలి, ఈ లోపల ఏమన్నా అనారోగ్య సమస్య వస్తే జాతకంలో బాగుండక ఏమన్నా ఇబ్బంది వస్తే పిల్లాడికి, అదే సమయంలో ఈ యొక్క మాతృస్థానం పాడైపోయి ఏ 11 ఏళ్ళప్పుడు ఆ యొక్క దశ వస్తే తల్లికి ఆరోగ్యానికి ఇబ్బంది, లేదా తండ్రికి ఇబ్బంది. అందుకని ఖచ్చితంగా ఎవరైనా చూసుకోవాలి. చూసుకుని సరి చేసుకోవటం అనేది ఉత్తమమైన విధానం. దయచేసి విజ్ఞులందరూ దీన్ని గమనించి ఆ రకంగా ప్రయత్నం చేస్తారని భావిస్తూ సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.